గురువు అనేటటువంటి ఒక భావన, కాన్సెప్ట్ అంటారు ఇంగ్లీష్లో, సృష్టిలో ఇన్బిల్ట్ అంటే స్వతసిద్ధంగా ఉన్నది. గురువుకి ప్రసిద్ధార్థం ఎట్లాగంటే అధికుడు కాదు అంటానికి మనకు అర్హత లేనటువంటి స్వరూపం. ఎక్కడ ఎట్లా ప్రవర్తించినా గురువు దగ్గర మన ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడానికి మనకు అర్హత లేదు. ప్రవర్తిస్తే తను ఇంకా ఎక్కడ కూడా తన నైజంలో ప్రవర్తించలేడు. గురువు దగ్గర పూర్ణత్వానికి అభ్యాసం, పూర్ణమైనటువంటి వినయానికి, పూర్ణమైనటువంటి సంస్కారానికి అభ్యాసం అక్కడ చేసుకొని బడిలో చదువుకొని పరీక్ష రాసి తర్వాత ఉద్యోగం చేసి ఎట్లా ఎదుగుతాడు, అట్లాగే గురువు దగ్గర తన పూర్ణమైనటువంటి సంస్కారానికి అభ్యాసం చేయాలి. అద్వైతం త్రిషు లోకేషు నా అద్వైతం గురునాసహ. లోకమంతా కూడా అద్వైతం అంటే నాకు ఇక్కడ నా దగ్గర ఏది ఉందో అక్కడ అదే ఉంది అని. అద్వైతం అంటే అది, అంటే అక్కడ మారు రూపం ఏం లేదు అని నువ్వు దర్శనం చేయాలి అంటే గురువు దగ్గర ద్వైతంగా సాధన చేస్తేనే వస్తుంది. అది చాలా గొప్ప విశేషం. గురువు దగ్గర అద్వైతం కాదు. ద్వైతం అంటే అక్కడ మారు రూపం అర్థం కాదు. మారు రూపమును ద్వైతమును అద్వైతం చేయగలిగినటువంటి తేజస్సు అక్కడ ఉంది. తన ముక్తికి మంచి స్థానం, ఏకైక స్థానం ముక్తికి జ్ఞానానికి కూడా.